పరిస్థితులు ఎలాగున్నా మీ ముందుకు వెరీ రీజనబుల్ ప్రైస్లో ప్రాపర్టీలను తీసుకొని వస్తున్నాము. ఈరోజు కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో ఒక ప్రాపర్టీని తీసుకుని వచ్చాము. వెరీ రీజనబుల్ ప్రైస్ అంటే ఒక four years five years back కొన్న రేటుకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కు ఉంది. ఆ ప్రాపర్టీ యొక్క వీడియోను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది VUDA ప్రాపర్టీ, అది కూడా ఫోర్ ఇయర్స్ కిందట కొన్న రేటుకే ఈ రోజు మనకి అమ్మకానికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి ఏదో అవసరం ఉంది కాబట్టి ఆ రేటుకే మనకి ఇచ్చేస్తున్నారు. సరే, ఇప్పుడు ముందుగా మనం ప్రాపర్టీ యొక్క వివరాలను తెలుసుకుందాం. సలాం, my name is Aslam, I'm a real estate practitioner. మా వీడియోలను చూసి మమ్మల్ని సహకరిస్తున్న సోదర సోదరి మనకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ఇప్పుడు ముందుగా మనం ఫ్లాట్ గురించి తెలుసుకుందాం. ఇదిగోండి, ఇదే ఆ ఫ్లాటు. ఇది one forty one bit number అన్నమాట. ఇక్కడ నుండి ఈ రాయి దగ్గర నుంచి అలాగా ఈ రాయి దగ్గర వరకు ఈ ప్లాట్ ఉంది. ఇది నూట అరవై ఏడు గజాల ప్లాటు, ముప్పై వెడల్పు వస్తుంది, పొడవేమో యాభై వస్తుంది అనమాట. నూట అరవై ఏడు గజాల VUDA ప్లాటు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ లేఅవుట్ వచ్చి VUDA అప్రూవ్డ్ లేఅవుట్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ. ఆ ముందుకు వెళ్తే మనకు పార్క్ కూడా, చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది, అందమైన అవెన్యూ ప్లాంటేషన్. ఇది VUDA అప్రూవ్డ్ లేఅవుట్ అన్నమాట. దీని మీద మీకు ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా అవుతుంది. దీని గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చి ఇది విజయనగరం జిల్లా జామి మండలం కోరుకొండ విలేజ్ లో ఈ లేఅవుట్ ఉంది. అంటే ఎగ్జాక్ట్ గా విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ కి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే, అలాగే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలోనే, అలాగే శ్రీ రామనారాయణ టెంపుల్ కు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ లేఅవుట్ ఉంది. ఈ ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ విన్నారు కదా. ఇప్పుడు మనం ఈ లేఅవుట్, ఈ ప్లాట్ ఎంతకు లభ్యం అవుతుందన్న విషయం కూడా మనం తెలుసుకుందాం. ఇందులో గజం కేవలం ఆరు వేలకే మనకు లభ్యమవుతుంది. అంటే గతంలోని ఈ ప్రాపర్టీ ఓనరు ఐదు వేల ఐదు వందలకు కొన్నారు గజం. అతను రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఆ రిజిస్ట్రేషన్ ఛార్జీలు అవన్నీ కలిపి ఇప్పుడు మనకు కేవలము ఆరు వేలకి గజం ఇస్తున్నారు. ఇది కూడా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ రేట్ అనమాట, ఇప్పటి రేటు కాదు. సో రేట్ కూడా ఇప్పుడు మనం ఎలా ఉందో కంపేర్ చేద్దాం. కొండ ప్రాంతంలో ఉన్న మరో VUDA లేఅవుట్ ఇది. ఇంకా డెవలప్మెంట్స్ ఏం ఇంకా పూర్తిగా చేయాల్సి ఉంది. ఇక్కడ గజం వచ్చి మనకు పదివేలు అమ్ముతున్నారు. మరో లేఅవుట్ కూడా చూద్దాం పదండి. ఒకటి ఉంది, ఆ VUDA లేఅవుట్లో కూడా గజం మనకు తొమ్మిది వేలు అమ్ముతున్నారు అనమాట.
ధరలు అనేవి ఈ ఏరియాలో VUDA లేఅవుట్లో ధరలు ఏవి ఉన్న ఎలా ఉన్నాయో నేను మీకు వీడియోలో చూపించాను. కావాలంటే మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మిగతా లేఅవుట్ల కంటే చాలా తక్కువ ధరలో మీకు ఈ ప్లాట్ అనేది అందుబాటులో ఉంది. ఇంత మంచి లేఅవుట్లో విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం దగ్గరలో, ఇలాగే చాలా ఒక VUDA అప్రూవ్డ్ లేఅవుట్లో మీకు కేవలం గజం కేవలం గజం ఆరు వేలకే లభ్యమవుతుంది. అది కూడా ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ రేట్లోని. మరి ఇలాంటి ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాల్ చేయండి, మేము వచ్చి చూపిస్తాం. అలాగే మీ ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకైతే ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.